మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాల్లో విక్రమ, క్రమ అనే రెండు నామాలు ఉన్నాయి. ఇప్పుడు విక్రమ అనే నామం గురించి ముందు చూద్దాం. విశేషేణ క్రమతే విక్రమ అని శృతివాక్యం. అంటే ఈ సర్వ జగత్తును దాటి విశేషముగా పయనించువాడు కాబట్టి విక్రముడని అన్నారు. అలాగే గమనం పక్షిరాజేన యస్య విక్రమ ముత్యతే అంటే ఆకాశములో విహరించే గరుత్మంతుడిపై తన పాదములు ఉంచి జగత్తును దాటి పయనించేవాడని అర్థము. ఈ రెండు శృతివాక్యాల ప్రమాణంగా పరమాత్మకి విక్రమ అనే నామం సార్థకమైంది. ఇప్పుడు క్రమ అనే నామం చూద్దాం. క్రమ అని ఎందుకన్నారంటే సర్వ జగత్తుని ఒక నియమిత పద్ధతిలో చలనమయ్యేటట్లు చేయడానికి మూల కారణమైన పరమాత్మ కాబట్టి పరమాత్మని క్రమ అని కూడా అన్నారు. స్వస్తి.